నా యొక్క పాదాభివందనం. అసలు నా ప్రధానమైన టాపిక్ మొదటి నుంచి తెలుగు సాహిత్యంలో హాస్యం మీద ఉండింది. అదే పిహెచ్డి చేద్దామని కూడా నేను అనుకుంటూ ఉండేవాడిని. చిన్నప్పటి నుంచి కూడా నాకు బాపు గారితో, బాపు గారికి నేను ఏకలవ్య శిష్యుణ్ణి. హాస్యం మీద నేను విస్తృతంగా రాస్తూ ఉండడం, ఉపన్యాసాలు ఇస్తూ ఉండడం, రచనలు చేస్తూ ఉండడం, అంటే దానికే పిహెచ్డి వెళ్ళిపోతాను అంటుంటే ప్రసాద్ గారు అది చేద్దు కానీ అన్నమయ్య మీద, అన్నమయ్య ఇంకా దున్నని పొలం కొద్దిమంది చేశారు. ప్రొఫెసర్ వేటూరి ఆనందమూర్తి గారు చేశారు అప్పటికి, వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు అన్నమయ్యని మనకి లభింపచేశారు ఒక రకంగా చెప్పుకోవాలంటే. ఎందుకంటే అంతక్రితం వరకు అన్నమయ్య సంకీర్తనలు ప్రచారంలో ఉన్నాయి కానీ ఇవి అన్నమయ్య అన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. కారణం ఏంటంటే వారు అన్నమయ్య సంకీర్తనకి ముద్ర లేదు ఎక్కడా కూడా. ఆయన పలికించిన వాడు రామభద్రుడైతే నే పలికిన భావహారమ్మ కూడా ఆయన చెప్పుకున్నాడు పోతన గారు. ఈయన అసలు ఎక్కడ వెంకటేశ్వర తప్ప తను రాసుకోలేదు, తన పేరు రాసుకోలేదు. దాంతో పద్నాలుగు వందల ఎనిమిది నుంచి పదిహేను వందల మూడు దాకా సాగినటువంటి ఆయన అద్భుతమైనటువంటి సాహిత్యం ప్రజలలో నిలిచిందేమో కానీ అది అన్నమయ్యమే అన్న విషయం తెలియదు. చందమామ రావో జాబిల్లి రావో అని ప్రతి తెలుగు తల్లి పాడుకుంటున్నప్పటికీ కూడా అన్నమయ్య అన్న విషయం తెలియకుండా చాలామందికి అయిపోయింది. తర్వాత అది మనకి రాఘవేంద్రరావు అన్నమయ్య సినిమాలో చూపించారు. ఆ అన్నమయ్య సంకీర్తనలు తన చేతితో ఇలా పట్టుకుని స్వామివారికి అర్పించారని. అది ఒక రకంగా సత్యం. ఎందుకంటే అవన్నీ తాళపాక వారి అరలో తిరుమలలో గర్భగుడిలో పక్కన ఉన్నాయి. సింబాలిక్గా అలా చూపించుండొచ్చు. ఈ శతాబ్దం ప్రారంభం వరకు కూడా ఆ సంకీర్తనలు అన్నమయ్య అనే నిర్ధారణతోటి బయట ప్రపంచంలో ఎక్కువగా వ్యాప్తిలోకి రాలేదు, పండితుల లోకంలో మాత్రమే ఉంటూ వచ్చాయి. రాళ్ళపల్లి వారు, వేటూరి ప్రభాకర శాస్త్రి గారు వాటిని తీసి పరిష్కరించి వాటి పాఠాలు రాసి పరిష్కారాలు చేసి కొన్ని మిగతా పిల్లలతో వాటితో ముద్రలు వేయించి టీటీడీకి ఇచ్చారు. తర్వాత టీటీడీ వ్యవస్థాపించ బాగా వ్యవస్థీకృతం అయిన తర్వాత అది సంపుటాల రూపంలో వచ్చింది. మొదటి తరం పి అన్నమయ్య పిహెచ్డి వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, వారి అప్పుడు డాక్టరేట్లు ఏం లేవుగా, పరిశోధనలు చేశారు. వేటూరి వేటూరి ఆనందమూర్తి గారు తొలి తరం పిహెచ్డి. తర్వాత అన్నమాచార్య ప్రాజెక్ట్ నుంచి స్థాపించి ప్రసాద్ గారు ఉన్నప్పుడు కొన్ని యూనివర్సిటీస్కి ప్రచారం చేసి ఒక ఐదు యూనివర్సిటీస్కి చేసి ప్రారంభం చేశారు. Madras university, Andhra university, Venkateswara university, central university of Hyderabad. నేను సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి మా గురువు గారు గురుభ్యో నమః డాక్టర్ జీవి సుబ్రహ్మణ్యం గారు తీసుకుని నేను అన్నమయ్య ఇది ప్రారంభం చేశాను. ఆనాడు నా పరిశోధన అలా ప్రారంభమైంది. కాగా నాకంటే ముందు కామశెట్టి శ్రీనివాస గారు ప్రారంభం చేశారు. కానీ వారు వారి పరిశోధన డిగ్రీ వారు రాకపోయినప్పటికీ మహాపండితులు జ్ఞానులు కామశెట్టి శ్రీనివాసులు గారు, వారితోనూ వేటూరి ఆనందమూర్తి గారితో కూడా నాకు బాగా సాన్నిహిత్యం. అలా నా హాస్యం మించి అన్నమయ్య మీకు ప్రసాద్ గారి వల్ల మళ్ళింది. నిజానికి ఎంఫిల్ కార్యక్రమం నాది ఆంధ్ర మహాభారతం మీద చేశాను, వారితో ఉద్యోగపర్వం ప్రధానంగా తీసుకుని చేశాను. ఇలా అన్నమయ్యలోకి మళ్ళిన తర్వాత అది ఇప్పటికీ అన్నమయ్య దున్నే పొలమే, ఇప్పటికీ తక్కువే, పరిశోధన చాలా చాలా తక్కువైందనే చెప్పుకోవాలి. అలా అన్నమయ్య సాహిత్యాన్ని గురించి సమగ్రమైనటువంటి పరిశోధనలు ఇంకా ఎన్నో రావాల్సింది. మీకు ఒక దిగ్మాత్రంగా అన్నమయ్య సాహిత్యాన్ని, ఆయన యొక్క తత్వాన్ని, ఆయన దర్శించేటువంటి ఒక జ్ఞానాన్ని మీకు నేను పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. అన్నమయ్య కాలం అసలు కాలమే అత్యంత విచిత్రమైంది. ఆ అత్యంత సంక్షుభితమైనటువంటి కాలం పద్నాలుగు వందల ఎనిమిది అంటే అప్పటికి శైవ వైష్ణవాలు చాలా భయంకరంగా ఘర్షణ సాగిస్తున్నాయి. అడ్డనామాల వాడిని అడ్డంగా నరికేయి, నిలువు నామాల వాడిని నిలువుగా చీరేయి అనుకుంటున్న రోజులు. వీరవైష్ణవము, వీరశైవము రెండు వ్యాప్తిలో ఉన్నాయి. వీరబౌద్ధము, వీరజైనము లేకపోవడం చేత ఆ రెండు దెబ్బతిన్నాయి. వాళ్ళెవరు కర్రలు కత్తులు తీసుకుని కొట్టుకోలేకపోయారు. కానీ హరిహరులిద్దరూ హరిహరాద్వైతం అన్నమయ్య కంటే ముందు తిక్కన ప్రచారంలోకి తెచ్చినప్పటికీ ప్రజల్లో ఎక్కువగా అది ఎక్కువగా వ్యాప్తిలోకి లేదు. ఇటో అటో ఎటోగా ఉంటూ వచ్చారు తప్ప ఆ ఘర్షణ ప్రజల్లో చాలా ఎక్కువగా తీవ్రంగా కనిపించింది. రెండు ప్రధాన విషయాలు అన్నమయ్య కాలంలో మనం గమనించాలి. ఇది మతపరమైనటువంటి సంఘర్షణ. అలాగే కులాలు, మతాలు, జాతుల విషయంలో సాహిత్యాన్ని ఒక సామాజిక పరమైనటువంటి వివేచనతో చూసేటువంటి అలవాటు తక్కువగా ఉండింది. అన్నమయ్యకు ముందర శివకవిత్వంలో శివకవులు కొంత చేశారు. వైష్ణవపరంగా అన్నమయ్య మొదటివాడు. ఎందుకంటే బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే అన్న మాట అన్నమయ్యకు ముందర ప్రజలలో, ముఖ్యంగా సాహిత్యంలో లేదు. సాహిత్యం అంతా కూడా అంటే సామాజికమైన కోణంలో, సామాజిక నేపథ్యంలో ప్రజా జీవితాన్ని ప్రతిబింబిస్తూ సాహిత్యాన్ని వ్రాసే అలవాటు అప్పుడు ఇంకా ప్రబంధ కవిత్వమే ప్రారంభం కాలేదు. కవిత్రయ వారీగా వచ్చింది. శ్రీనివాసుడు సమకాలికుడు పోతన గారు. పోతన గారు అన్నమయ్య ఇంచుమించు ఒక కాలం వారు. పోతన కొద్దిగా కొంచెం ముందు కావచ్చు, ఒక ముప్పై నలభై ఏళ్ళుగా. ఎందుకంటే చరిత్రకి పోతన గారి కాలం.